గాయపడతాం, కానీ ఏం చేయకూడదు? మరణించేంత విధంగా నువ్వు గాయపడకూడదు, మరణానికి తీసుకెళ్ళకూడదు. ఆ గాయం శాశ్వతంగా పట్టి పీడించకూడదు. ఆయన చేతికి అప్పగించాలి, ముందుకెళ్ళాలి. ఒకే ఒక జీవితం ఉండేది ఎనభై తొంభై. ఇక దీని గురించి ఏడుతుంటే కుదరదు. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకూడదు. ఆయన చేతికి అప్పగించాలి, ముందుకు దూసుకెళ్ళాలి. ప్రపంచం ఏమనుకున్నా నిన్ను నమ్ముతున్న ఒక తండ్రి ఉన్నాడు, నిన్ను హెచ్చించే దేవాది దేవుడు ఉన్నాడు. దావీదు అన్నాడు, హల్లెలూయా, ఐశ్వర్యము గొప్పతనము నీ వలన కలుగును, బలమును పరాక్రమములు నీవిచ్చే దానములు, హెచ్చించువాడవు బలమునిచ్చువాడవు నువ్వేనయ్యా. యెఫ్తా ఒక వేశ్య కుమారుడు. వాళ్ళ నాన్న ఒక వేశ్యతో వెళ్ళడం వలన జన్మించిన వాడు ఎవరో యెఫ్తా. అది నాన్న తప్పు కానీ కుమారుడు తప్పు ఏముంది? అందువలన తన ఇంటికి వెళ్ళాడు. నాన్న ఇంటికి వెళ్తే ఎవ్వడూ ఆహ్వానించాల, పో అన్నారు బయటికి. హృదయం మామూలు గాయం కాదు. ఒక పక్కన ఆ కుమారుడు అంటున్నారు, ఇంకొక పక్కన మాతృ తల్లి ఒప్పుకోవట్లా, ఒక పక్కన అసలైన తండ్రి ఒప్పుకోవట్లా, సహోదరులు ఒప్పుకోవట్లా, సహోదరులు ఒప్పుకోవట్లా. గాయపడ్డాడు. కానీ పక్క ఊరికి వెళ్ళిపోయాడు. మరణించే అంత విధంగా గాయపల్లా, శాశ్వతంగా గాయం పట్టి పీడించలా, దేవుని చేతికి అప్పగించాడు. సర్వశక్తి గల దేవుడు ఏ ప్రాంతం వాళ్ళైతే తరిమి కొట్టారో ఆ ప్రాంతానికి న్యాయాధిపతిగా దేవాది దేవుడు తీసుకొచ్చాడు.